ఓం నమో భగవతే వాసుదేవాయ. తత్రైకాగ్రం మనఃకృత్వా యత చిత్తేంద్రియ క్రియః ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మ విశుద్ధయే. తత్రైకాగ్రం మనఃకృత్వా యత చిత్తేంద్రియ క్రియః ఉప ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మ శుద్ధయే. తత్రైకాగ్రం మనఃకృత్వా అంటే మనస్సును ఏకాగ్రం చేయడము. యత చిత్తేంద్రియ క్రియ, చిత్తము అంటే మనస్సు, ఇంద్రియాలు, వాటి యొక్క ఫంక్షన్స్ ఆపేయాలి. అంటే భగవద్గీతలో చెప్పినట్టుగా యథా సంహారతే ఛాయం పూర్వం జ్ఞానైవ సర్వశః ఇంద్రియాని ఇంద్రియార్థేభ్యో తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. అంటే ఇంద్రియాలు చేసే పనులను ఆపాలి. అంటే కళ్ళ ద్వారా చూడడం, ముక్కు ద్వారా గాలి పీలవడం, తర్వాత ఇవన్నీ కొన్ని ఆపి శ్వాసను గమనిస్తూ ఉండాలి. ముక్కుతో మనం తీసుకుండే శ్వాసని తీసుకుండే శ్వాసని వదిలే శ్వాసను గమనించాలి. అట్నే చెవులతో వినడం, నోరుతో మాట్లాడడం మొదలైన ఇంద్రియాలు చేసే పనులు ఆపేయాలన్నమాట. ఆ విధంగా ఏ విధంగా అయితే తాబేలు అవసరం లేనప్పుడు తన అవయవాలను ఉపసంహరించుకుంటుందో అదేవిధంగా ఈ ఇంద్రియాలు చేసే పనులను ఉపసంహరించుకోవాలి అని చెప్పి చెప్పడం అనమాట. ఉపవిశ్య ఉపవిశ్య అంటే కూర్చోవడం, ఆసనే ఆసనము అంటే పతంజలి మహర్షి చెప్పినటువంటి స్థిర సుఖ ఆసనం. అంటే మరీ ఎత్తులో కూర్చోకూడదు. ఎత్తులో కూర్చుంటే మైకంగా ఉండి ధ్యానం చేసేటప్పుడు పడిపోవచ్చు. అట్టనే మరీ కింద కూర్చుంటే క్రిమికీటకాదుల వల్ల ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి మితమైన ఎత్తులో కూర్చొని ధ్యానాన్ని అభ్యాసం చేయాలి. అంటే సాధన శ్వాస మీద ధ్యాస. అంటే ఇక్కడ ఈ శ్లోకం ముఖ్యంగా కూడా ధ్యానాన్ని గురించి చెప్పడం జరిగింది. శ్వాసను గమనించడం అంటే పీల్చే గాలిని వదిలే గాలిని గమనించడం అన్నమాట. ఈ విధంగా కూర్చొని సుఖ ఆసనంలో కూర్చొని ఆ విధంగా గమనిస్తూ ఉంటే ఆలోచన రహిత స్థితి కలుగుతుందన్నమాట. అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. అంతఃకరణ శుద్ధి అంటే జన్మ జన్మల నుంచి చేసుకున్నటువంటి కర్మల కారణంగా అంతా అంతఃకరణమంతా మాలిన్యమై ఉందన్నమాట. దాన్ని శుద్ధి చేసుకోవడానికి ఈ ధ్యానం చేయాలి. అంటే ఇప్పుడు మామూలుగా వేమన చెప్పినట్టు మాట్లాడుటొకటి, మనసులోనొకటి, ఒడలి గుణం ఒకటి, నడతయి ఒకటి, ఇట్లు కలుగు ముక్తి ఇట్లుండగా తాను సుధాభిరామ వినరవేమ. అంటే మాట్లాడే మాట, ఒక రకంగా ఉంటుంది, ఆలోచన విధానం ఒక రకంగా ఉంటుంది, చేసే పని ఒక రకంగా ఉంటుంది. ఈ విధంగా వీటి మధ్య సమన్వయం అవసరం. అంటే అంతఃకరణ శుద్ధి అవసరం అన్నమాట. అందుకోసం ధ్యానం చేయాలి. ఈ ధ్యానం వల్ల ఆలోచన రహిత స్థితి వచ్చి శక్తి అనేది వచ్చి ఆనందము, సుఖము, సంతోషము అన్నీ కలుగుతాయి. అయితే ఇక్కడ భూతద్దం, ఇప్పుడు సూర్యకిరణాలకి దగ్గర భూతద్దం పెట్టి ఒక కింద ఒక కాగితం పెట్టినట్టయితే కాగితం మండుతుందన్నమాట. అదేవిధంగా ఆ విధమైనటువంటి ధ్యాన సాధన వల్ల మనసు నిర్మలమవుతుంది అని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి శ్వాసను గమనిస్తూ ధ్యానం చేసి అంతఃకరణను శుద్ధి చేసుకోవాలని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.